వాడపడ కాంతం, కాకినాడ జిల్లా Tuni Srikanth speech therapy institute for hearing and welfare association founder chairman అతనే. అలాగే మా యొక్క ఎస్సీ మా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలని. అన్నిటికంటే విషయానికి వద్దాం. మా అధ్యక్షుల వారు, ఆ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, అన్నిటికంటే మహిళ అబల కాదు సబల. నేను చిన్ననాడు 7వ తరగతి నుంచి అంబేద్కర్ వారసురాల్ని. అక్కడి నుంచి కూడా నేను ఈ సేవలు చేస్తూనే ఉన్నాను కాకినాడ జిల్లాలో. ఇలాగే మీటింగ్లో నేను అబల కాదు సబలని మగవాళ్ళని ఎదిరించి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని స్థాపించి అందులో సర్వీస్ చేస్తూ ఈ రోజు వరకు నడిపిస్తానే ఉన్నాను. ఈ వయసులో ఇంకా మాదిరి ఆడపిల్లలు రావాలి. ఇదో నేను సర్వీస్ చేసిన దాంట్లో అన్నింటిలో మేడం గారినే చూడగలిగాను ఈరోజు. ఒక్కటే నా వారసురాలు వెనకాతల, నా తరువాత నా వయసు అయిపోయిన తర్వాత ఆవిడ ఒక్కరే. ఇలా అందరూ రావాలి, వారసులు మహిళలందరూ రావాలి. ఈ బిడ్డే కాదు ఉన్నవాళ్ళు కూడా రావాలి. ఎందుకంటే అంబేద్కర్ తిండి తింటున్నాం, అంబేద్కర్ బట్ట తింటున్నాం, అంబేద్కర్ ఆశలు అనిపిస్తున్నాం, అంబేద్కర్ రాజ్యాంగాన్ని అనిపిస్తున్నాం. ఎంతమంది అనిపించమని ఈ అసోసియేషన్ వారు ఎలాగైతే పట్టుదలగా ఉన్నారో మహిళలు కూడా అందరూ పట్టుదలగా ఏర్పాటు చేసుకొని వీళ్ళకి అండగా ఉండి మనం అందరూ కూడా అంబేద్కర్ ఆశయాలకి ఆయన ఇచ్చిన ఫలాలు తింటున్నాం కనుక ఆయనకు మనం లోబడి ఉండాలని మహిళలకి అందరికీ ప్రత్యేక హెచ్చరిక చేస్తున్నాను. కారణం ఏంటంటే మగవాళ్ళు ప్రత్యేకంగా చేస్తున్నారు. కానీ ఇంకో విషయం, మా అధ్యక్షుల వారు మహిళలు పెట్టుకున్నారు, చాలా సంతోషం. కానీ మిగిలిన అసోసియేషన్ వారు మహిళలు ఏర్పాటు చేయరు. కారణం ఏంటంటే వీళ్ళు గొప్ప వాళ్ళు అయిపోతారని. మా ఈ సంఘం అసోసియేషన్ వారు ఈమె గొప్ప వాళ్ళు అవ్వాలని చూస్తారు. అబ్బా ఆయనకి స్వాహారులు రాష్ట్ర అధ్యక్షుల వారికి, కమిటీ వారికి అందరికీ కూడాను ఈ గవర్నమెంట్ వారు ఈ కంట్రాక్టర్లకి, డ్రైవర్లకి వాళ్ళకి కూడా దాడి చేయడమే కాదు, జీతాలు కూడా ఇవ్వలేదు. వాళ్ళు ఇబ్బందికరంగా ఎప్పటి నుంచి పడుతున్నారో, మరి ఎలా తింటున్నారో, ఏం చేస్తున్నారో, ఈ ప్రభుత్వం వారు ఏం చూస్తున్నారో నాకు తెలియదు. కానీ ఈ ప్రభుత్వానికి హెచ్చరిక ఏంటంటే ఈ కండక్టర్లకి, డ్రైవర్లకి, అసోసియేషన్ వారికి, అంటే అందరూ మొత్తం స్టేట్ లెవెల్లో ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో ఆయనకు తెలుసు. తెలుసున్నా మరి పండు సప్లై అనేది ఏమవుతున్నాయి? కొన్ని అయ్యన్నా ఎస్టీ వాళ్ళు మార్చాలి కదా, అందులోని జీతాలు ఇవ్వాలి కదా. ఈ ఎస్టీ వాళ్ళు జీతాలు ఇవ్వకుండా అవి వేరే వేరే దారులు పెట్టి వేరే వేరే ఖర్చులు పెట్టి ఆయన వాడుకున్నారంటే వీళ్ళందరూ ఏమైపోతారు?
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు, దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి.